పరిశాన్ అవుతురండి ఇది కాయలు చూసి. అసలు ఫస్ట్ కోతకే గింత చెట్టు గింత కాయలు కాసినాయా, కూలోళ్ళు తెంపినప్పుడు అయితే కూలోళ్ళు పరిశాన్ అయ్యారు. ఇంత మంచి కాయలు మన తెంపుతా అంటే మాకు మంచిగా హ్యాపీగా అనిపిస్తుందని.
అదే
రేటు డల్లుగా ఉన్నా కానీ కాయలు కొంచెం దిగుబడి వచ్చేసరికి నాకైతే మంచిగా అనిపిస్తుందండి. కలరింగ్ మాత్రం సూపర్గా ఉందండి ఇది.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి మహబూబాబాద్ జిల్లా కేంద్రము, నల్లికుదురు మండల కేంద్రము, జామ్లా తండాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి యువ రైతు వెంకటేష్ గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి ఇండో యునైటెడ్ వారి అకిరా-369 అటువంటి F1 hybrid రకాన్ని సాగు చేస్తున్నటువంటి వెంకటేష్ గారి యొక్క మిరప పంట తోటలో ఉన్నాము. వీరు వచ్చేసి తేజాలు వెరైటీకి సంబంధించి మిరప పంటను సాగు చేయడం జరిగింది. ఆల్రెడీ మొదటి కటింగ్ని తీసుకోవడం జరిగింది. ఇప్పుడు రెండో కటింగ్ కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ పంట చూడండి, చాలా వరకు గణనీయంగా మంచి హైట్ పెరిగింది. ఈ మొదటి కటింగ్ని పూర్తి చేసుకున్నప్పుడు కూడా రెండో కటింగ్ కూడా మొదటి కటింగ్ తీరుగా ఉంది. పంట కూడా ఏమాత్రము ఆకు కొమ్మలు ఎండిపోకుండా గుత్తులు గుత్తులుగా కాయలు మనకి ఎటు చూసినా కాయలు కనిపిస్తున్నాయి. రైతు కూడా ఈ వెరైటీ చాలా బాగుందని చెప్తున్నారు. ఇప్పటివరకు గత ఇన్ని రోజులు సాగు చేసిన మిరప సాగులో ఈ యొక్క మిరప పంట మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉందని చెప్తున్నారు. ఇప్పుడున్నటువంటి మార్కెట్లో ఉన్నటువంటి టాప్ 5 వెరైటీస్లలో కూడా అకిరా అనేది టాప్ వెరైటీగా చెప్పుకోవచ్చు అని చెప్తున్నారు రైతు. మరి యొక్క ఈ అకిరా-369 హైబ్రిడ్ రకం ఏ విధంగా ఉంది, నల్లిని దోమని ఏ విధంగా తట్టుకుంది, ఎన్ని క్వింటాల దిగుబడి వచ్చింది ఫస్ట్ కటింగ్లో, ఇప్పుడు ఎన్ని క్వింటాల దిగుబడి ఎక్స్పెక్ట్ చేయబోతున్నారు, రాబోతున్న సీజన్లో కూడా మంచి వెరైటీగా సాగు చేసుకునే వెరైటీగా చెప్పుకోవచ్చు అనేటువంటి అనుభవాల్ని రైతు వెంకటేష్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే వెంకటేష్ గారు, మీరు ఒక యువ రైతుగా ఉన్నారు.
నమస్తే అండి. అవునండి,
ఎట్లా మిరప పంటలు ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు, మీ అనుభవం?
నా అనుభవం వచ్చేసి ఇప్పుడు 5-6 ఇయర్స్ నుంచి నేను, అంటే మా నాన్న వాళ్ళ తరపున నుంచి నేను కూడా ఫాలో అవ్వుకుంటూ వస్తున్నాను. నేనైతే ఇప్పుడు
5-6 ఇయర్స్ నుంచి చేస్తారు మిరప సాగు అనేది. ఎన్ని ఎకరాల భూమి?
అంటే మా తాత వాళ్ళు వేసే, మా నాన్న వాళ్ళు వేసే 30 సంవత్సరాల నుంచి వేస్తున్నారు వాళ్ళు. వాళ్ళతోటి పాటు నేను కూడా ఫీల్డ్ చూస్తూ ఉంటాను. నేను కూడా ఇక అబ్జర్వ్ అనుభవం ఉంది నాకు చిన్నప్పటి నుంచి.
మంచి అనుభవం ఉందన్నాడు ఇక చిన్నగా ఉన్నప్పటి నుంచే. ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు సొంతం?
మా సొంతం వచ్చేసి 12 ఎకరాల భూమి ఉంది మాది.
12 ఎకరాల భూమి. ఎట్లా మొత్తం మిర్చి పండిస్తారా?
అవునండి. అంటే వరిను, మిర్చి, మొక్కజొన్న వేస్తాం మేము.
అచ్చా, 3 రకాల పంటలు వేస్తారు అన్నట్టు.
అవునండి.
ఓకే, ఇప్పుడు ఈ మిరప పంట ఇప్పుడు ఈ అకిరా-369 ఎన్ని ఎకరాలు వేసుకునేది?
ఇది ఒక ఎకరం వేసామండి. ఇది 1 ఎకరం.
ఓకే, 1 ఎకర్లో వేసుకురు అన్నట్టు.
అవునండి.
ఇప్పుడు మనం ఉన్న ప్రజెంట్ ఇప్పుడు ఈ తోట ఎన్ని రోజుల తోట, ఎప్పుడు వేసుకురు విత్తనాలు మీరు, ఏ నెలలు వేసారు?
మా వచ్చేసి జూలైలో ఇత్తన అంటే సీడ్ వేసినాం. ఇది వేసి ఇప్పుడు మనకు జూలై ఆగస్ట్ ఫస్ట్ వీక్లో నాటేసాం. ఇది అప్పటి నుంచి మంచిగానే ఉంది. ఇది
అచ్చా, అంటే దాదాపు ఒక 150 రోజులు దాటిన పంట అని చెప్పుకోవచ్చు.
150 దాటింది. ఇది 150 దాటింది.
150 దాటింది అన్నట్టు.
ఇది ఫస్ట్ కటింగ్ అయిపోయింది.
ఫస్ట్ కటింగ్ అయిపోయిందా మీకు? ఆల్రెడీ ఫస్ట్ కటింగ్ కోసేసారు.
ఇది కోసేసినాం.
ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తున్న ఈ పంట మొత్తం వచ్చేసి రెండో కటింగ్ అన్నట్టు. ఇది రెండో కటింగ్ ఇంత పై స్టెప్ అన్నట్టు, కింద స్టెప్లు అన్నీ అయిపోయినాయి.
రెండో కటింగ్ ఇది. అవునవును అవును అయిపోయింది. ఫస్ట్ స్టేజ్లో ఉంది ఇప్పుడు.
అచ్చా, ఫస్ట్ కటింగ్ ఎంత తీసుకుర్రు, ఎంత దింపారు, ఎన్ని క్వింటాలు దిగుబడి ఎక్స్పెక్ట్ చేసారు?
ఇప్పుడు ఎకరానికి వచ్చేసి ఇప్పుడు 25, 26 ఆ టైంలో ఉంటుందండి.
ఫస్ట్ కటింగే 25 క్వింటాలు, అంటే అంత మంచిగా వచ్చిందా ఈ తోట?
అవునండి. మంచిగా వచ్చిందండి.
ఇప్పుడు మరి నెక్స్ట్ కటింగ్ కూడా ఎట్లా వచ్చే అవకాశం ఉంటారు? ఇప్పుడు సెకండ్ కటింగ్ కూడా ఎంత కనిపిస్తుంది మీకు పొజిషన్?
తర్వాత వచ్చేసి 15 నుంచి 16, 17 దాకా వస్తుంది అనిపిస్తుందండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మంచిగానే ఉంది, కాయలు అయితే చూస్తా అంటే మంచిగానే ఉంది.
ఇట్లా ఫస్ట్ కటింగ్లో ఒక చెట్టుకి ఎన్ని కాయలు కోసారు, దాంట్లో ఎంత దిగుబడి వచ్చింది, ఎన్ని కేజీలు కోసారు అందాగా?
ఇప్పుడు ఫస్ట్లో అయితే చెట్టుకు అయితే కేజీన్నర 2 కేజీల దాకా ఒక్కొక్క చెట్టుకు మంచిగానే వచ్చేసింది. కేజీ కేజీన్నర పడ్డదండి కాయలు. మంచిగా కోసినప్పుడు అయితే చాలా సంతోషంగా అనిపించింది మాకైతే.
అచ్చా, ఇప్పుడు రెండో కటింగ్ కూడా ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తారు? రెండో కటింగ్ కూడా ఒక కేజీన్నర వస్తుందా?
కేజీ వస్తుందండి, కేజీ వస్తుంది. ఏ చెట్టుకు చూసినా కానీ కేజీ వస్తుంది.
మొత్తం ఇప్పుడు రెండు కటింగ్లు తీస్తారా, ఇంకో కటింగ్ 3 కటింగ్లు వస్తాయా?
ఇక 2 కటింగ్ అయితే తర్వాత అయితే ఇప్పుడు అయితే మందులు అయితే స్ప్రే చేస్తూనే ఉన్నాం, చేస్తున్నామండి.
ఇప్పటికి కూడా స్ప్రే చేస్తారు.
అప్పటికైతే ఒక 5-6 క్వింటాల తర్వాత లాస్ట్కి అది మనకు అది చెప్పలేము. అది
అచ్చా, మొత్తానికి అయితే ఈ మిరప పంటలో ఎకరాకి ఎన్ని క్వింటాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
మొత్తానికి టోటల్గా యావరేజ్ చేసుకుంటే మాత్రం ఇక 35 నుంచి 40 మధ్యలో తీసుకోవచ్చండి యావరేజ్గా మొత్తానికి అయితే.
మొత్తానికి అయితే 40 క్వింటాలు వస్తుంది. ఓకే.
40 ఎబోనే కావాలి. ఈ సీడ్ అయితే మంచిగా 40 ఎబో వస్తుంది అనిపిస్తుంది నాకైతే.
ఓకే, ఇప్పుడు ఈ పంట కూడా చూస్తే ఇప్పుడు కూడా రెండో కటింగ్ కూడా పచ్చగా కనిపిస్తుంది.
అవునండి,
అంటే ఏంది ఇది, నల్లిని దోమని తెగుల్ని ముడతని తట్టుకుందా ఇది?
తట్టుకుందండి. నల్లికి అయితే పర్ఫెక్ట్గా తట్టుకుందండి. ఇది మేము 10 డేస్కి ఒకసారి స్ప్రే చేసుకుంటూ వచ్చాము ఈ మందులైతే.
మరి రైతులు 2-3 రోజులకు ఒకసారి కొడతారు కదా, మీరు ఎట్లా?
ఈ సీడ్ వెరైటీ అండి ఇది, ఈ సీడ్ క్వాలిటీ అట్లా ఉన్నది.
అచ్చా, మీ ఈ వారానికి కూడా కాదు, 10 రోజులకు ఒకసారి కొడితే తట్టుకునే రకం.
10 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి కొట్టినామండి ఇది.
కాయలు కూడా ఎట్లా, కాయలు ఎట్లా వచ్చినాయి మనకి దీంట్లో కూడా? కాయలు గుత్తులు గుత్తులు వస్తున్నాయా, అక్కడక్కడ వస్తున్నాయా?
గుత్తులు గుత్తులుగా చూస్తా అంటే ఇప్పుడు అర్థమవుతుందండి. ఇప్పుడు గుత్తులు గుత్తులుగానే ఉంది. ఎక్కడైతే మన ఎడకాప అనేది ఏం లేదు, గుత్తులు గుత్తులుగానే ఉంది చూడండి.
అవును, క్రాప్ సెట్టింగ్ కూడా మంచిగా అయింది. కింది నుంచి పై దాకా వచ్చిందా ఇట్లనే ఇదే విధంగా కింది కొమ్మ నుంచి పై కొమ్మ వరకు ఇట్లనే కనిపించినాయా?
క్రాప్ సెట్టింగ్ కింది నుంచి అట్లనే వస్తుందండి. కింది నుంచి ఒకటే విధంగా వస్తుంది, పైన వచ్చి స్టెప్ గిట్ల ఏం కాలేదు, కింది నుంచి ఒకటే గ్రోతింగ్ వచ్చింది అది.
గ్రోతింగ్ విషయం కూడా బాగుంది. సైడ్ బ్రాంచెస్ ఎట్లా వచ్చినాయి?
అవును, సైడ్ బ్రాంచెస్ సూపర్గా వచ్చిందండి. ఈ బారెడు వచ్చిందండి సైడ్లకు. ఇంకా ఈ 2.5 ఫీట్లే గడ్డ వేసినాం ఇది అంచు.
ఈ కొమ్మలు కూడా తీగల లెక్క వచ్చేసినాయి మొత్తం, మన సూరపాదులకి కాసినట్టు కాసినాయి మొత్తం ఎటు చూసినా కాయలు.
అవును, తీగలు లేక వచ్చి. అవునవును,
కాయల క్వాలిటీ ఏ విధంగా ఉందంటే ఇప్పుడు మనకి తాలు శాతం ఎక్కువ కనిపిస్తుంది కదా.
తాలు శాతం లేదండి. తాలు శాతం ఒక 1% ఉండొచ్చు అండి. ఇప్పుడు నేను ఏరిచిన దాంట్లో 1% 2% అంతకు మించి ఏం లేదండి.
అచ్చా, మంచిగా ఉంది అన్నట్టు కాయ కూడా.
కాయ మంచిగా ఉంది. ఇది ఫ్లవరింగ్ అయితే పువ్వు అయితే పెద్దగా ఉందండి. ఇది పువ్వు మంచిగా వచ్చింది. ఎంతమంది స్ప్రే మందు చేస్తా అంటే పువ్వులకు వచ్చి మంచిగా స్ప్రే అనే నల్లి అనేది ఎలాంటివి రాకుండా అయితే మంచిగా కంట్రోల్ అయింది. ఇది పువ్వు అయితే దశ మంచిగా అనిపించింది.
పూత రాలడము, ఎందుకంటే పూత వచ్చి రాలిపోతుంది ఎక్కువ, మొత్తం కాయలాగా రాదు.
ఈ రాలుడు అనేది ఏం లేదండి. ఇది
వచ్చిన పూత ప్రతి ఒక్కటి కాయలాగా మంచినే ఉంది అన్నట్టు.
కాయలాగా మారింది. ఇది మంచినేది,
మీ చుట్టుపక్కల రైతులు కూడా ఏమంటారు ఈ వెరైటీని చూసి కూడా, నీ తోటను చూసి కూడా ఏమంటారు?
చాలా బాగుంది. ఎక్కడ సీడ్ తెచ్చారు, ఇది సీడ్ వెరైటీ మంచిగా ఉంది, మాకు కూడా చెప్పగలరు అని వచ్చి చూసి నల్లిని బాగా తట్టుకున్నది.
ఈ వెరైటీ మాకు చెప్పండి అని చెప్తున్నారు రైతులందరూ.
ఓకే, ఇప్పుడు మీరు ఇది ఒకటే ఎకరంలో వేసారు కదా, వేరే వెరైటీస్ కూడా ఎన్ని ఎకరాలు వేసుకోరు మిగతా?
ఒకటి ఎకరం వేరే రేటు మేము 1 ఎకరం వేసుకున్నాం, 2.5 ఎకరాలు మొత్తం వేసాము. ఎకరం వచ్చేసి మన అకిరా వేసాము 369, వేరేది వేసాము ఎకరన్నర.
అచ్చా అచ్చా అవి ఎట్లా ఉంది దాంతో పోల్చుకుంటే? అది ఎట్లా?
ఇదే బెస్ట్ ఉంది, ఇదే బెస్ట్ ఉంది.
ఇదే బెస్ట్ ఉంది.
అకిరా మంచిగా ఉంది ఇది.
ఓకే, దానికి దీనికి దిగుబడి తేడా విషయంలో ఎంత ఉంది? ఎన్ని క్వింటాల్ దిగుబడి ఫరక్ వచ్చే అవకాశం ఉంది?
అదే తక్కువ అంటే అది కాయ సైజు అనే పతలాగా ఉంటుంది, కొంచెం సైజు తక్కువ ఉంటుంది, పచ్చి కాయ రాలుతాయి మనం ఏరిచ్చేటప్పుడు. ఇదైతే రాలుడు లేదు, ఏం లేదు. ఇది బాగా మంచిగా మనం ఎటు చేస్తే అటు వంగుతుంది, పచ్చికాయలు రాలడం ఏం మంచిగా వచ్చింది, ఫాస్ట్గా వస్తుంది.
అచ్చా, తెంపడప్పుడు కూడా కాయ మంచిగా వస్తుందా?
అంత కూలోళ్ళు తెంపినప్పుడు అయితే కూలోళ్ళు పరిశాన్ అయ్యారు. ఇంత మంచి కాయలు మన తెంపుతా అంటే మాకు మంచిగా హ్యాపీగా అనిపిస్తుందని కూలోళ్ళే అంటున్నారు.
అదే మంచిగా ఉంది అన్నట్టు ఇప్పుడు.
ఇంకా మాకు మంచిగా ఉంది.
ఓకే, ఇప్పుడు మన వీడియో చూస్తున్న రైతులకు కూడా ఒక అపోహ వస్తుంది, ఏదో కంపెనీ వాళ్ళు చెప్తారు కదా చెప్పిస్తున్నామేమో అనుకుంటారు కదా.
అలాంటిది ఏం లేదండి, తోటి రైతులమే కదా మనం చెప్పేది.
మీరు రైతులు ఎవరైనా ఫోన్ చేస్తే కూడా నువ్వు నీ నెంబర్ చెప్పగలుగుతావా రైతులకి?
చెప్తా అండి తప్పకుండా, చూడొచ్చండి.
ఫోన్ చేస్తే కూడా రైతులు నీ తోట వచ్చి చూడొచ్చా? నెంబర్ చెప్తావు రైతులకు ఒకసారి మీ నెంబరు?
7995797684
నీకు ఫోన్ చేసి కూడా రైతులు కనుక్కోవచ్చు అన్నట్టు.
కనుక్కోవచ్చు. ఇక్కడ ఫీల్డ్ మీద వచ్చి కూడా చూడొచ్చండి.
ఎందుకంటే చాలా
ఇది మన రైతుల తోటి రైతులమే కదా, మనం మోసం చేసి అలాంటి ఉద్దేశాలు ఉండవు కదా. మన ఏమైనా రైతులు కష్టపడి చేస్తున్నాం కదా ఇది.
అవును అవును. కాబట్టి నువ్వు రైతులు ఎవరైనా ఫోన్ చేసి అడిగినా కానీ నువ్వు నిశ్చింతగా చెప్తావు అన్నట్టు.
చెప్తా అండి. ఇక్కడ వచ్చి ఫీల్డ్ చూస్తేనే అర్థమవుతుంది వాళ్ళకు.
అవును,
ఇప్పటికి కూడా చాలామంది వచ్చి చూస్తున్నారే ఉన్నారు, ఫోన్ చేస్తూనే ఉన్నారు. ఇంకా మీ సీడ్ ఎక్కడ తెచ్చారు, ఈ ఫీల్డ్ మంచిగానే ఉంది కదా, మంచిగా నల్లిని తట్టుకున్నది, వైరస్ కూడా తట్టుకుంది.
అదే అదే.
అసలు ఫస్ట్ ఏంటంటే కొమ్మకులుడు బాగా వచ్చింది. కొమ్మకులుడు వచ్చిన తోట ఏడ్చి పెట్టేద్దాం అనుకున్నా. ఆ టైంలో 4-5 డేస్కి ఒకసారి స్ప్రే చేసుకుంటా మెరావిస్ డియో అలాంటి ఇప్పుడు ఆర్గానిక్ అలాంటివి స్ప్రే చేసుకుంటా వచ్చాం.
ఏం స్ప్రే చేసారు మంచిగా అంటే?
4 డేస్ నాటివో అలాంటివి చేసుకుంటా వస్తే అవి
కొమ్మకూలం కూడా.
తట్టుకుంది. కొమ్మకుళ్ళు పోయిన వచ్చిన ఇగురు పోయి మళ్ళీ సైడ్కు బ్రాంచెస్ ఇగురు వచ్చి బాగా అంటే ఇగురు బాగా వచ్చి మందులో ఇంకా అట్రాక్ట్ అయ్యి మంచిగా ఇగురు వచ్చి కాయలు మనకు పంగలు బాగా బాగా వచ్చినాయి ఇట్లా.
ఓకే, అదే అదే. ఇప్పుడు మీరు కాయలు కూడా ఫస్ట్ కటింగ్ కోసినామని చెప్పారు కదా, ఇట్లా ఫస్ట్ కటింగ్ ఎండబెడుతున్నట్టుంది, మీ పక్కనే ఉన్నట్టుంది.
అవును అవునవును ఉందండి పక్కన,
మనం ఒకసారి రైతులకు అక్కడికి వెళ్ళి కూడా మీ కాయలు ఎట్లున్నాయి అవి కూడా చూపిద్దాం.
అది చూపిద్దామండి.
ఓకే, మరి ఇది చూసిన రైతు సోదరులారా, మరి వెంకటేష్ గారు సాగు చేసినటువంటి ఈ ఒక ఎకరంలో ఉన్నటువంటి అకిరా-369 అనేటువంటి ఈ యొక్క సాగు అనుభవాలు ఈ విధంగా తెలియజేశారు. మొదటి కటింగ్ కూడా కోయడం జరిగింది. ఇప్పుడు ఇది ఉన్నది ప్రజెంట్ వచ్చేసి రెండో కటింగ్ కూడా సిద్ధంగా ఉన్నారు. మరి మొదటి కటింగ్ కోసినటువంటి పంటని వీళ్ళు కూడా పక్కనే ఎండబెట్టడం జరుగుతుంది. మరి అక్కడికి వెళ్ళి కూడా కాయ పరిమాణం ఏ విధంగా ఉంది, కాయ యొక్క క్వాలిటీ ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఎండబెడుతారు, నిజంగా వీళ్ళు చెప్పినటువంటి 20-25 క్వింటాల దిగుబడి అక్కడ కనిపిస్తుందని నేరుగా వెళ్ళి అక్కడ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఇంతకుముందు అయితే మరి వెంకటేష్ గారు సాగు చేసినటువంటి ఈ యొక్క అకిరా-369 అనేటువంటి తోట చూసాం కదా. ఆ తోటలో మొదటి కటింగ్ కోసిన తర్వాత ఇక్కడ ఎండబెట్టడం జరుగుతుంది. కుప్పలు కూడా పోసుకోవడం జరిగింది. కాయ నాణ్యత కూడా ఇక్కడ ఏ విధంగా ఉంది, అసలు ఎట్లా ఉంది అనే విషయాలు కూడా కాయ గురించి కూడా మనము వెంకటేష్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెంకటేష్ గారు, మీ తోట కూడా బాగుంది, ఫస్ట్ కటింగ్ కోసిరు కదా, ఏది ఇదేనా ఫస్ట్ కటింగ్?
కోసినామండి. ఇదేనండి ఫస్ట్ కటింగ్. ఇది
మొత్తం ఇట్లా తాళ్ళు ఏరా కొట్టిరా లేదంటే మొత్తం కాయనే వచ్చేసిరా?
చాలా అంటే లైట్గా ఉంటే కొంచెం ఏరేసినామండి.
ఏరేసిరు. ఇది మొత్తం ఇంకా డైరెక్ట్ మార్కెట్ వచ్చే కాయనే.
మార్కెట్ పోసే కాయ అండి ఇది.
ఓకే, ఇప్పుడు ఇది ప్రజెంట్ మనకి ఎంత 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 ఉంది మంచి కాయ? ఇప్పుడు ఎండబెట్టిన తర్వాత మార్కెట్కి వేస్తే ఎన్ని క్వింటాలు వచ్చే అవకాశం ఉంది?
ఇది వచ్చేసి 20 క్వింటాల దాకా వస్తుందండి. ఇది
20 క్వింటాల్ ఫస్ట్ కటింగ్ 20 క్వింటాలు ఈజీగా వచ్చే అవకాశం.
వస్తుందండి.
ఇది ఒక ఎకరంలో
చూస్తే మనకు అర్థమైపోతుందండి ఆల్రెడీ మనం చూస్తే.
కాయ కూడా ఎట్లా ఉంది ఇప్పుడు మీరు ఎండబెట్టిన తర్వాత కూడా కాయ లోపల గింజలు ఎట్లా ఉన్నాయి, ఎట్లా కనిపిస్తున్నాయి ఒక్కొక్క కాయల కూడా?
కాయ సైజ్ అనేది తగ్గలేదండి. కాయలు వచ్చేసి 90 గింజలు దాకా, 80 నుంచి 90 గింజలు దాకా ఉందండి. ఇది హై రేట్ పడే అవకాశాలు అయితే మస్తుగా అనిపిస్తుంది. అయితే కలరింగ్ మాత్రం సూపర్గా ఉందండి ఇది.
ఎట్లా ఎక్కడ అమ్ముదాం అనుకుంటారు కాయలు మొత్తం?
అయితే ఇక్కడికే వ్యాపారస్తులు ఇంటి దగ్గరికి వస్తున్నారండి కాయలు చూసి. అయితే ఇక్కడ రేటును చూసి అమ్ముకుందామని వరంగల్ 100% పోతుందండి జెండా రేటుకి అయితే.
ఎట్లా జెండా రేటు పోయే అవకాశం ఉందా? ఎట్లా? ఓకే, ఎట్లా ఉంది ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ ఎట్లా ఉంది క్వింటాలు?
కింటాకు వచ్చేసి ఇప్పుడు 13,000 చిల్లర ఉందండి ఇప్పుడు. అయితే ఇప్పుడు కొంచెం రేట్ అయితే డల్లుగా ఉంది. రేటు డల్లుగా ఉన్నా కానీ కాయలు కొంచెం దిగుబడి వచ్చేసరికి నాకైతే మంచిగా అనిపిస్తుందండి. దీని తగ్గట్టు రేటు ఉంటే ఇంకా మంచిగా ఉండేదండి. అసలు చాలా మస్తు అనిపించేది. కానీ ఇప్పుడు రేటు వల్ల దిగుబడి అయితే మంచిగానే వచ్చిందండి.
ఇంత దిగుబడి వచ్చింది కానీ రేటు తక్కువ ఉంది. కానీ ఏదేమైనప్పటికీ దిగుబడి ఉండేసరికి
ఇది కవర్ చేసింది,
కవర్ చేసింది అన్నట్టు. అంటే మీకు రేట్ తక్కువ ఉన్నా కానీ దిగుబడి ఎక్కువ రావడం వల్ల నీకు చుట్టుపక్కల రైతులు కూడా ఏమంటారు ఇట్లా కాయ ఎండబెట్టినప్పుడు చూసినప్పుడు రంగు, ఈ పరిమాణం, ఇంత దిగుబడి ఫస్ట్ కటింగ్ ఇంత చూసి ఏమంటారు?
మంచిగానే ఉంది. అందరు పరిశాన్ అవుతురండి ఇది కాయలు చూసి. అసలు ఫస్ట్ కోతకే గింత చెట్టు గింత కాయలు కాసినాయా, ఇంత దిగుబడి బాగానే తీసిండు కదా అన్నట్టు రైతులు అందరూ పరిశాన్ అవుతున్నారు. ఇదే నెక్స్ట్ సీజన్ వచ్చేసరికి అయితే ఇదే సీడ్ వేద్దామని చాలామంది ఇదే రైతులు ఆలోచనలు చేస్తున్నారండి. ఇది మంచిగానే ఉందండి.
మంచిగా ఉంది అన్నట్టు మొత్తానికి. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల రైతులు కూడా ఈ వెరైటీని సాగు చేసుకోవచ్చా ఇప్పుడు రాబోతున్న సీజన్లో?
100% చేసుకోవచ్చండి. ఇది ఎలాంటి డోకా లేదండి. ఇది ఏమైనా ఫ్రాడ్ కాదండి. మనం చేసేది మన రైతులు, సాటి రైతులమే కదా, మనం కష్టపడి చేస్తున్నాం కదా.
అవును
వేరే మనం ఎలాంటి మనం చేయం కదా.
అవును, కాబట్టి మంచిగా ఉంది. కొత్తగా వేయాలనుకున్న రైతులకు కూడా ఇది మంచి వెరైటీ అని చెప్పుకోవచ్చు అన్నట్టు.
100% అండి ఇది.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి వెంకటేష్ గారు సాగు చేసినటువంటి ఈ యొక్క అకిరా-369 అనేటువంటి రకం యొక్క ప్రత్యేకతల గురించి ఆల్రెడీ మనం తోట కూడా చూసాము. తోటలో ఫస్ట్ కటింగ్ కూడా మనం నేరుగా చూపిస్తున్నాం కాబట్టి ఏదో విత్తనం గురించి ఈ విత్తనం వేయననే మార్కెటింగ్ స్ట్రాటజీ కాకుండా మనము రైతు సొంతంగానే తోటను చూపించాము. ఇటు పక్కన ఉన్నటువంటి ఇతను కుప్పలను కూడా చూపించాం కాబట్టి కాయ పరిమాణంలో అయినా సరే నాణ్యతలు కూడా చాలా బాగా ఉంది. జెండా పాటకు పోయే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ ప్రస్తుతం సీజన్లో కొంచెం రేటు తక్కువగా ఉంది పోయిన సీజన్తో పోల్చుకున్నప్పటికీ. అయినప్పటికీ ఎకరాకి దాదాపుగా నార్మల్ వెరైటీస్ వేరే రకాలతో పోల్చుకున్నట్టయితే దాదాపు 5 నుంచి 6 క్వింటాల దిగుబడి కూడా పెరగడంతో పాటు మనకి ఆదాయం కూడా చాలా బాగుందని చెప్తున్నారు. కాయ క్వాలిటీ బాగా ఉంది. కూలీలు కూడా కోత కోసే సమయంలో చాలా సునాయాసంగా కాయలు కోయడానికి వీలుగా ఉందని చెప్తున్నారు. కాయ ఎండిన తర్వాత కూడా కాయ పరిమాణం బాగా ఉంది. దగ్గరగా కాయ కాకుండా కాయ క్వాలిటీలో బాగుండడం వల్ల జెండా రేటు పోయే అవకాశం ఉందని చెప్తున్నారు. వ్యాపారస్తులు సైతం నా కాయను చూసేసి ఇక్కడనే కొనుక్కునే పరిస్థితి ఉందని చెప్తున్నారు. మరి రాబోతున్న సీజన్లో ఎవరైనా సరే మంచి నాణ్యమైన మిరప సాగు చేసుకోవాలంటే టాప్ 5 వెరైటీస్లో ఇది కూడా మంచి చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఈ రకం అకిరా-369 ఉంటుంది. మీకు ఈ విత్తనం కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో మిరప సాగు చేసిన ఏ ప్రాంతానికైనా ఈ విత్తనాన్ని పంపించే అవకాశం ఉంది. మీరు రైతుతో మాట్లాడితే కూడా మన వీడియో పైన డిస్ప్లే అవుతున్న రైతు నెంబర్ కూడా కాల్ చేసి మరింత సమాచారం తెలుసుకోవచ్చు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో అకిరా-369 ఈ యొక్క హైబ్రిడ్ రకం యొక్క సాగు అనుభవాలు రైతు యొక్క మాటల్లోనే తెలుసుకున్నటువంటి తీరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.